August పదహారవ తారీఖున చాలా శక్తివంతమైనటువంటి అధిక శ్రావణ అమావాస్య. ఈ అధిక శ్రావణ అమావాస్య రోజున తమలపాకు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఎంతటి pedavadu అయినా ఖచ్చితంగా ధనవంతుడుగా మారి తీరాల్సిందే. కొన్ని పరిహారాలకి కొన్ని రోజులకి చాలా శక్తి ఉంటుంది. అందులో ఈ అధిక అమావాస్యకి మరీ ఎక్కువగా శక్తి అనేది ఉంటుంది. చాలామంది జీవితంలో ఎంత ఎదగాలి అనుకున్నా ఎదగలేకపోతూ ఉంటారు. జీవితంలో డబ్బులు లేక చాలా ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కొంటూ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలాంటి వారి అందరికీ ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. పరిహారాలకి ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందులను, ఆర్థిక కష్టాలను తొలగించగల శక్తి అనేది ఉంటుంది. పూర్వకాలంలో మన పూర్వీకులు ఎన్నో రకాల పరిహారాలను చేసి అందులో మంచి రిజల్టును ఇచ్చిన పరిహారాలే శాస్త్రంలో భద్రపరిచారు. అందులో అద్భుత శక్తిని కలగజేసే ఈ పరిహారం కూడా మన శాస్త్రంలో చెప్పబడింది. ఈ పరిహారం వల్ల ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి అని శాస్త్రం చాలా గట్టిగా చెబుతుంది. ఎందుకంటే ఈ పరిహారంలో మనం వాడినది uppu, తమలపాకు, ఇవి రెండూ కూడా దైవప్రదమైనటువంటివి. ఈ రెండింటికి చాలా శక్తి అనేది ఉంటుంది. మామూలు రోజుల్లోనే తమలపాకు, uppu ఎంతో శక్తిని కలిగి ఉంటాయి. మరి ఎంతో sakthivantamaina amavasya roju వాటికి మరింత శక్తి పెరుగుతుంది. ఆర్థిక కష్టాలను, ఇంట్లో ఉన్న దరిద్రాన్ని, జ్యేష్ఠాదేవిని, నెగిటివ్ ఎనర్జీ, చెడు గాలి, నరదృష్టి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి వంటి చెడు దుష్టశక్తి, ఘోర పిశాచాలు ఏవి ఉన్నా సరే మీ ఇంట్లో నుండి ఆ రోజు వెళ్ళిపోవలసిందే. ఈ పరిహారం చేశాక దరిద్రమంతా పోయి ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టవలసిందే. కోటి పూజలు చేసినా రాని పుణ్యఫలితం కొన్ని ముఖ్యమైనటువంటి రోజుల్లో చేయడం వల్ల వస్తుంది. అయితే కష్టపడినా కష్టానికి ప్రతిఫలం లేకపోయినా, మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగకపోయినా, అనుకున్నది ఒకటి అయితే జరిగేది ఇంకొకటిలా ఉంటే మీ జీవితంలో ఆనందమే ఉండదు. మరి అలాంటి కష్టాలలో ఎవరైతే ఉన్నారో అలాంటి వారు అధిక శ్రావణ అమావాస్య రోజున మర్చిపోకుండా కేవలం ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. మీరు ఎప్పటికీ ఊహించలేని అద్భుతాన్ని మీ కళ్ళతో మీరే చూస్తారు. డబ్బు పరంగానైనా, వ్యాపార, వృత్తి, ఉద్యోగ పరంగా కలిసి రాకపోయినా సరే ఈ పరిహారం చేసిన తరువాత ఫలితాన్నైతే మీ కళ్ళతో మీరే చూస్తారు. అయితే మరి పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలి అని ఎన్నో పూజలు, ఎన్నో పరిహారాలను చేస్తూ ఉంటాము. అనుకున్న పని అనుకున్నట్టుగా జరగాలి అని, మంచి స్థాయికి ఎదగాలి అని, అప్పులు తీరాలి అని, ఆర్థిక సమస్యలు రాకూడదు అని పూజలు, పరిహారాలు, వ్రతాలు, నోములు ఎన్నో నోస్తూ ఉంటాము. వాటన్నింటికీ కొంతమందికి తొందర తొందరగా ఫలితం అనేది వస్తుంది. మరికొంతమందికి ఫలితం చాలా లేటుగా వస్తుంది. వారి పాప కర్మాలను బట్టి, వారి జాతక దోషాలను బట్టి, వారి జాతకంలో మంచి చెడును బట్టి ఫలితం రావడం అనేది ఉంటుంది. మరి జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోవాలి అంటే ఈ sakthivantamaina amavasya రోజున ఖచ్చితంగా రాత్రి తొమ్మిది గంటల లోపు uppu అలానే తమలపాకుతో ఈ పరిహారాన్ని పాటించి చూడండి. ఖచ్చితంగా మీరు చేసిన పాపాలు ఖచ్చితంగా తొలగిపోయి మీ జాతకంలో రాజయోగం పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఇక పరిహారం ఏమిటో తెలుసుకుందాం. పరిహారానికి కావాల్సింది రెండు తమలపాకులు, అలానే రెండు లవంగాలు, ఒక గుప్పెడు గుప్పెడు అంటే రెండు గుప్పెళ్ళ దొడ్డుప్పు, పసుపు, కుంకుమ. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు. ఈ పరిహారం చేసిన వెంటనే ఫలితం అయితే ఖచ్చితంగా మీరు పొందగలుగుతారు. ఏదో ఒక రూపంలో ఏదో ఒక positive energy, positive positive thinkings అయితే మీకు ఖచ్చితంగా రావడం జరుగుతుంది. అయితే ఈ పరిహారం రాత్రి సమయాల్లో మాత్రమే చేయాలి. పరిహారం కోసమని రెండు తమలపాకులను మంచిగా పెద్దగా ఉండేవి తీసుకోండి. ఆ తమలపాకుల్లో గుప్పెడు గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయండి. అంటే రెండు తమలపాకుల్లో రెండింటిలో కూడా అందులో గుప్పెడు ఇందులో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయండి. అలానే అందులో ఒక లవంగం, ఇందులో ఒక లవంగాన్ని పెట్టి అందులో కొంచెం పసుపు కుంకుమ, ఇందులో కొంచెం పసుపు కుంకుమను కూడా పెట్టండి. అంటే రెండు రెండు తమలపాకులు తీసుకున్నాం కదా, రెండింటిలో కూడా ఇదే విధంగా చేయండి. ఆ తరువాత వా రెండింటిని తీసుకొని మీ సింహద్వారం బయట వైపుకి రండి. అలా వచ్చాక ఆ రెండు తమలపాకులను ఎడమవైపు ఒకటి, కుడివైపు ఒకటి పెట్టండి. అలా పెట్టి రాత్రంతా అలానే వదిలేయండి. అంటే amavasya రోజు రాత్రంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు గురువారం రోజు ఆ రెండు తమలపాకులను ఉప్పుతో సహా తీసివేసి ఏదైనా ఒక కవర్లో వేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ డస్ట్బిన్లో కానీ వేసేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మీ ఇంటిపై ఉన్న ఒంటిపై ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. ఇక లేజినెస్ అనేది ఉండనే ఉండదు. యాక్టివ్గా మీ పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు.
ఈ పరిహారం amavasya roju చేయడం వల్ల మీ ఇంటిపై ఉన్న నరదృష్టి కూడా తొలగిపోతుంది. అంతేకాదు చెడు దృష్టి, చేతబడి వంటివి కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ సృష్టిలో ఎన్నో రకాలైనటువంటి శాస్త్రాలు చెప్పిన దానిని బట్టి మన సృష్టిలో ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ ఉంది అని నిరూపించబడింది. అయితే కనిపించని దైవాన్ని మనం ఏ విధంగానైతే మొక్కుతూ ఉంటామో, కొలుస్తూ ఉంటామో, అదేవిధంగా కనిపించని ఈ దుష్ట శక్తులను కూడా ఖచ్చితంగా నమ్మాలి. ఈ సృష్టిలో గాలి గాలి మనకు కనిపించదు, కానీ అది ఊపిరిని ఇస్తుంది. అదేవిధంగా కొన్ని రకాల చెడు శక్తులు కూడా గాలిలాగానే కనిపించకుండానే మన జీవితంలో ఎన్నో దుష్ప్రభావాలను సృష్టిస్తుంది. వాటన్నింటినీ తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలతో ఆనందంగా జీవించాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించండి. ఈ amavasya చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది కాబట్టి మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. నేను ఏ వీడియో పెట్టినా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.